Apple తెలియని వారు ఉండరు. చూడడానికి అందంగా నిగనిగలాడుతూ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ ఆకర్షిస్తుంది. Apple పండు ఆరోగ్యాన్ని కాపాడటంలో అనేక రకాలుగా ఉపయోగపడుతుందని వైద్యులు చెప్పడం జరిగింది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో పేరుకున్న కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు ఒక గుడ్డు తినాలని చెప్పడం జరిగిందో, అలాగే ప్రతిరోజు ఒక Apple తింటే డాక్టర్ అవసరం ఉండదని అంటారు. చాలామందికి పండ్లు తినడం అలవాటు, కానీ వాటి ధరలు ఎక్కువగా ఉండడంతో తక్కువగా తింటారు. అరటి, దానిమ్మ, Apple, నారింజ తినడానికి ఇష్టపడతారు. రోజుకో Apple తింటే ఎన్నో రకాల వ్యాధుల నుంచి తప్పించుకోవచ్చని మనకు తెలుసు. కానీ ఒక్క Apple తింటే 10 కోట్ల బ్యాక్టీరియాలు మన పొట్టలోకి చేరినట్టే అని మీకు తెలుసా? మరి అంత ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అదంతా మనకు మంచి చేసే బ్యాక్టీరియానే. అవును, 240 గ్రాముల బరువున్న ఒక యాపిల్లో సుమారు 10 కోట్ల బ్యాక్టీరియా ఉంటుందట. తాజాగా ఒక యూనివర్సిటీ పరిశోధనలో ఈ విషయం వెల్లడైంది. యాపిల్లోని కాడ, గుజ్జు, విత్తనాలు, తొక్క ఇలా ప్రతి భాగము బ్యాక్టీరియాకు సంబంధించిందేనట. ఇక గుజ్జు, విత్తనాలైతే బ్యాక్టీరియా హాట్స్పాట్లే. అయితే ఇందులో సేంద్రియ పద్ధతుల్లో పండించిన Apple రకాలే ఉత్తమం అంటున్నారు పరిశోధకులు. ఎందుకంటే ఈ రెండు రకాల Apple పండ్లలో బ్యాక్టీరియా సంఖ్యలో పెద్దగా మార్పు లేనప్పటికీ అందులో ఉండే మంచి బ్యాక్టీరియాలో మాత్రం తేడా ఉంటుందట. యాపిల్ను ఎక్కడ పండిస్తున్నారు, ఎక్కడ భద్రపరుస్తున్నారు అనే విధానాలను బట్టి మైక్రోబయోమ్ల కంపోజిషన్ మారిపోతుందట. దాన్ని బట్టే Apple రంగు, రుచి, రూపంలోనూ మార్పులు వస్తాయట. ఏది ఏమైనప్పటికీ ఈ యాపిల్లో ఓ బ్యాక్టీరియా సామ్రాజ్యమే ఉందన్నమాట. మరి ఈరోజు Apple తిన్నారా? ఈ యాపిల్తో ఈరోజు మీరు మీ పొట్టలోకి ఎన్ని కోట్ల బ్యాక్టీరియాను పంపారు? సాధారణంగా మనం యాపిల్లో తొక్క, కాడ, విత్తనాలను తీసేసి తింటాం. అలా చేయడం వల్ల చాలా బ్యాక్టీరియాను మనం నష్టపోవాల్సి వస్తుందని అంటున్నారు పరిశోధకులు. ఇదంతా మంచి బ్యాక్టీరియానే. శరీరంలోని చెడు బ్యాక్టీరియాను నియంత్రించి ఆరోగ్యకరంగా ఉంచడంలో చాలా బాగా పనిచేస్తుందంటున్నారు.
ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.